Right news details. ఆలయం వద్ద మంజీరా నదిలో ఇద్దరు గల్లంతు అయినటువంటి యువకులను కాపాడారు రెస్క్యూ బృందాలు. ఈ సందర్భంగా పోలీసులు కూడా దీనికి సంబంధించి కూడా ఏర్పాటు చేశారు. ఆ పరిశ్రమను అన్ని రాష్ట్రాలు, అన్ని తీర ప్రాంత గ్రామాలు వ్యతిరేకించాయి. అది వస్తే సముద్రం కలుషితమట, చేపలకు ప్రాణ సంకటమట, మత్స్యకారులకు మరణ శాసనమట. మరి ఈ కాలుష్య కర్మాగారం మాకెందుకంటూ జాలర్లు నినాదిస్తున్నారు. ఇంతకు ఈ పరిశ్రమ వస్తుందని ఎవరికీ తెలియదట. పారిశ్రామిక పార్కు పేరిట భూములు సేకరించారు. ఇక పరిశ్రమలు వస్తున్నాయని, అభివృద్ధి వెతుక్కుంటూ వచ్చిందని ఆ రైతులు ఆనందించి భూములు ఇచ్చేశారు. తీరా చూస్తే మరణ శాసనం రాసే మాయదారి పరిశ్రమ అని తెలిసేసరికి ఇక పోరాటాన్ని అందుకున్నారు. ఇంతకు ఏంటా పరిశ్రమ, ఎక్కడదా కాలుష్య కాసారం? ప్రభుత్వం వెనకడుగు వేస్తోందా? పోరాటాన్ని అణిచేస్తుందా? లేకుంటే ఈ ఉద్యమం ఇలా సాగుతూ ఉంటుందా అనే ప్రశ్నలు ఇప్పుడు అక్కడ తలెత్తుతున్నాయి. ఇంతకీ ఆ కంపెనీ వల్ల వచ్చే సమస్యలేంటి, అసలు వాస్తవాలేంటి అనే అంశంపై ప్రైమ్ నైన్ స్పెషల్ ఎప్పుడు చూద్దాం. ఇక అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గం నక్కపల్లి మండలంలోని రాజయ్యపేట గ్రామ సమీపంలో నూతనంగా ఓ పెద్ద రసాయన పరిశ్రమ వస్తుందని ప్రకటన వెలువడింది. ఆ పరిశ్రమకు వందల ఎకరాలు అవసరం ఉంది. అయితే ఆ పరిశ్రమ ముందు కాకినాడ జిల్లా తొండంగి మండలంలో ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. ఆ ప్రాంతంలో ఆ పరిశ్రమ పెట్టడానికి వీలు లేదంటూ కూడా ఆ ప్రాంత ప్రజలు కూడా పెద్ద ఎత్తున నిరసన గళాన్ని వినిపించారు. ఆ ప్రాంతంలో రైతులు తమ భూములు ఇచ్చేది లేదని తెగేసి చెప్పేశారు.
అక్కడ రైతులకు తెదేపా సీనియర్ నాయకులు యనమల రామకృష్ణుడు కూడా మద్దతు తెలిపినట్లుగా సమాచారం. దీంతో ఆ పరిశ్రమ అక్కడి నుండి తరలిపోయింది. ఆ తర్వాత పలు రాష్ట్రాల్లో పెట్టాలని చూసినా ఎక్కడా ఆ పరిశ్రమ పెట్టడానికి ఆయా ప్రాంతాల ప్రజలు ఎవరు కూడా ఒప్పుకోలేదు. ఇలా ఈ పరిశ్రమకు భూమి ఎక్కడా దొరకలేదు. అంతగా వ్యతిరేకించిన ఆ రసాయన పరిశ్రమ పేరే బల్క్ డ్రగ్ పార్క్. ఆ పరిశ్రమను ఎలాగైనా ఆంధ్రాలో పెట్టాలని నిర్ణయం తీసుకున్నారు. అయితే బల్క్ డ్రగ్ పరిశ్రమను రైతులు భూములు ఇవ్వడం లేదని తెలుసుకున్నటువంటి పరిశ్రమ యాజమాన్యం ఓ పథకం ప్రకారం ఏపీఐఐసి పేరు మీద ఈ ప్రాంత అభివృద్ధి కోసం అని రైతులకు మాయమాటలు చెప్పి వందల ఎకరాల భూమిని కొనుగోలు చేశారని తెలుస్తోంది. పలు రాష్ట్రాలు, పలు జిల్లాల్లో వ్యతిరేకించిన రసాయన పరిశ్రమకు తమ భూములు ఎలా ఇస్తామని రైతులు ప్రశ్నిస్తున్నారు. మొదట్లో తమకు తెలియదని, తెలిసి ఉంటే భూములు ఇచ్చే ఉండేవారం కాదని ఈ సందర్భంగా రైతులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఆవిడ చిట్టికేస్తే బల్క్ డ్రగ్ ఆగిపోద్ది. ఆవిడ చిట్టికేస్తే బల్క్ డ్రగ్ ఆగిపోతుంది ఈరోజు. ఎందుకంటే మన అనితమ్మ గారు ఆ పొజిషన్ లో ఉన్నారు ఈరోజు. మన Payakaraopeta నియోజకవర్గంలో హోమ్ మినిస్టర్ గారు చిటికేస్తే ఈ రోజు బల్క్ డ్రగ్ ఆగిపోవాలి. ఎందుకంటే ఆవిడకి ఆ స్థానం ఉంది ఈ రోజు. ప్రతిపక్షంలో ఉండగా మీరు రాజీపేట వచ్చి ఏదో వీడియో చూశానండి, సోషల్ మీడియాలో వీడియో అది. మీ రాజీపేట వచ్చి మేడం గారు చెప్పారు, వీడియో ఉంది వినిపించమంటే మరి బాగోదు. అయితే ఆ వీడియో చూసే నేను ఇన్స్పైర్ అయ్యానండి, లేకపోతే నాకు అంత ఇదిగా ఇది తెలీదు. మా మాది గుర్రాజపేట గ్రామం, మూడు ఎకరాల భూమి నాకు బల్క్ డ్రగ్లో పోతుందండి. అయితే ఆ వీడియో చూసి ఇన్స్పైర్ అయ్యా. ఆ వీడియోలో మేడం గారు చెప్పిందంతా కూడా నిజమే, హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఆ ఆ నిజాన్ని ఈ రోజు అబద్ధం చేయకుండా మనం మనం ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి అది ఇప్పుడు అప్పుడు వైఎస్ఆర్ వాళ్ళు తీసుకొచ్చారని చెప్పేసి ఎవరో తెలుగుదేశం నాయకులు అన్నారండి మన ప్రజాభిప్రాయ సేకరణలో కుప్పశెట్టి బుజ్జి గారు. ఆ పార్టీ గురించి మాట్లాడట్లేదండి. వైఎస్ఆర్ ప్రభుత్వం తెచ్చినా సరే ఇది ప్రజలకు ఇష్టం.
లేనిది, ప్రజలకి ఒప్పుకోనిది కాబట్టి.
ఇక ఇప్పటికే తమ ప్రాంతంలో ఆసియాలోనే అతిపెద్ద రెండవ రసాయన పరిశ్రమగా పేరు పొందిన హిట్రో పరిశ్రమను ఏర్పాటు చేశారని, ఆ పరిశ్రమ ద్వారా వెలువడే వ్యర్థ జలాలను సముద్రంలో వదిలేయడం వల్ల మత్స్య సంపద నాశనం అయిపోతుందని గంగపుత్రులు ఆగ్రహంతో ఉన్నారు. తమ గోడును పలుమార్లు పలువురు అధికారులకు తెలియజేసినా ఎవ్వరూ పట్టించుకోలేదని చెబుతున్నారు. ఆ పరిశ్రమ కారణంగా ఇప్పటికే తమ ప్రాంత ప్రజలకు క్యాన్సర్, కిడ్నీ, గర్భకోశ వ్యాధులతో పాటు సహా పలు వ్యాధులు కూడా వస్తున్నాయని వాపోతున్నారు. ఇలా గంగపుత్రులు అటు మత్స్య సంపద కోల్పోయి ఇటు ఆరోగ్య సమస్యలతో సతమతమవుతూ జీవన్మరణ పోరాటం చేస్తున్న తరుణంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తమ ప్రాంతంలో మరో గుదిబండను తెచ్చి పెట్టినట్లుగా ఉందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రశాంతంగా ఆరోగ్యకర వాతావరణం కలిగి ఉన్నటువంటి తమ గ్రామాల వద్ద బల్క్ డ్రగ్ పార్క్ ఏర్పాటు చేయడం ఎంతవరకు సమంజసం అంటూ కూడా పోరాటం చేస్తున్నారు. మా బతుకుల మీద కొడతారా, మా చావును కోరుకుంటారా అంటూ మెడకు ఉరితాలు బిగించుకొని నిరసన తెలియజేశారు.
రద్దు చేయాలి. మత్స్యకారుల జీవితాలతో చెలగాటమాడొద్దు. ప్రాణాలు తీసే మందుల కంపెనీలు పెట్టొద్దు. బల్క్ డ్రగ్ పార్క్ వెంటనే రద్దు చేయాలి. బల్క్ డ్రగ్ పార్క్ వెంటనే రద్దు చేయాలి. ప్రాణాలు తీసే మందుల కంపెనీలు పెట్టొద్దు. ప్రాణాలు తీసే మందుల కంపెనీలు పెట్టొద్దు. ప్రాణాలు తీసే మందుల కంపెనీలు పెట్టొద్దు. బల్క్ డ్రగ్ పార్క్ ప్రతిపాదన వెంటనే రద్దు చేయాలి. బల్క్ డ్రగ్ పార్క్ ప్రతిపాదన వెంటనే రద్దు చేయాలి. రాష్ట్ర హోంమంత్రిగా న్యాయం చేయాలి.
అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం రాజ్యపేట గ్రామం. నా పేరు దైలిపల్లి నానాజీ. నేను తప్పల ప్రెసిడెంట్గా చేస్తున్నాను. ఈ రోజుకి పంతొమ్మిది రోజులు ధర్నా శాంతియుతంగా చేస్తున్నాం. అలాగే ఈ బల్క్ డ్రగ్స్ కంపెనీ మాకు వద్దని మా మత్స్యకారులందరూ వద్దని చెప్తున్నాము. అలాగే ఇట్రో కంపెనీ వల్ల నానా పో బాధలు బాధలు పడుతున్నాం. అలాగే క్యాన్సర్లో, కిడ్నీ వ్యాధులు, అలాగే కీలు వ్యాధులు, నానా పోని బాధలన్నీ వస్తున్నాయి మా మత్స్యకారులకి. అలాగే సముద్రంలో చేపలు కూడా పడట్లేదు. ఇక్కడ చేపలు పడడం వల్ల మేము వేరే వలస వెళ్ళిపోవడం జరుగుతుంది. అక్కడ నాలుగు నెలలు మూడు నెలలు ఉంటున్నాం. అక్కడ కూడా మాకు సరిగ్గా చేపలు కూడా పడట్లేదు. అలాగే మళ్ళీ ఊర్లోకి వచ్చి కూడా అలాగా కూలి చేసుకొని నేల చేసుకొని బతుకుతున్నాము.